గచ్చిబౌలి ఇందిరానగర్ శ్రీశ్రీశ్రీ మైసమ్మ పోచమ్మ మరియు పెద్దమ్మ అమ్మవార్ల తృతీయ వార్షికోత్సవ ఆహ్వానము ఇరవై మూడవ జనవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం తృతీయ వార్షికోత్సవ కార్యక్రమం జరిపించబడును. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే అని మరియు భక్తులు భారీ సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చిన ఆలయ కమిటీ ప్రెసిడెంట్ తేళ్ల వేమనాథరావు, శ్రీపతి రాఘవాచారి, వైస్ ప్రెసిడెంట్ తోట్ల జైహింద్, జనరల్ సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ గడ్డా బాలరాజ్ తదితరులు.
చెప్పండి మళ్ళా చంద్ర అయ్యా జయరామ్ గారు అందరూ చెప్పుకోవాలి. చంద్ర అరిష్ట సంప్రాప్తే చంద్ర హోమంచ కారయేత్ చంద్రహోమం ప్రవక్ష్యామి మనఃపీడ ఉపశాంతే. చంద్రాయన మానుకుని ఈసారి మళ్ళా తొమ్మిది సార్లు.
ఆప్యాయ సుమేధ
ఆప్యాయ సుమేధ సురస్వమృష్ణ్య భవాజ సుమంగరే స్వాహ.
ఆప్యాయ సుమేధ
ఆప్యాయ సుమేధ సురస్వమృష్ణ్య భవాజ సుమంగరే స్వాహ.
ఆప్యాయ సుమేధ
ఆప్యాయ సుమేధ తీసుకోండి. ఓం మహాభుజాయ స్వాహ. వేసిన మొత్తం భుజాయ నమః. ప్లేట్ ఇచ్చేయండి.